ఫిరాయింపు కేసులో మరో ఎమ్మెల్యేకు క్లీన్ చిట్ ఇచ్చారు స్పీకర్. ఎమ్మెల్యే సంజయ్పై అనర్హత పిటిషన్ కొట్టివేశారు. సంజయ్ పార్టీ మారినట్లు ఆధారాలు లేవని స్పీకర్ తేల్చి చెప్పారు. బీఆర్ఎస్ నుంచే తాను గెలిచానని, తాను ఆ పార్టీ ఎమ్మెల్యేనని స్పష్టం చేశారు సంజయ్. అభివృద్ధి కోసమే కాంగ్రెస్తో కలిసి పనిచేస్తున్నామని తెలిపారు. తన వేతనంతో 5,000 బీఆర్ఎస్ కు వెళ్తున్నాయని చెప్పారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ బిల్లులు ప్రవేశపెట్టి విప్ జారీ చేస్తే తాను మద్దతిస్తానని సంజయ్ స్పష్టం చేశారు. తాను బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేనే అని జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మరోసారి స్పష్టం చేశారు. అభివృద్ధి కోసమే కాంగ్రెస్ తో కలిసి పనిచేస్తున్నానని ఆయన తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు తన ఇంటిపై దాడి చేశారన్నారు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు బీఆర్ఎస్ అనుకుంటున్నప్పుడు ఎందుకు నోటీస్ ఇవ్వలేదని ఆయన ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పార్టీకి ప్రతి నెల 5,000 ఇస్తున్నానన్నారు.
కలిసి పనిచేస్తామని చెప్పి పోయి నేను శాలువ కప్పితే వారు నాకు కండువ కప్పితే నేను కాంగ్రెస్లో చేరినట్టు చెప్పి బీఆర్ఎస్ నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చ రచ్చ చేసి నా దిష్టి బొమ్మ తలపెట్టారు. నాకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు వివరణ ఇవ్వడానికి, నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు. మన కవిత అదే అడుగుతుంది కదా, మీరేమైనా వివరణ అడిగి. ఎస్, ఎవరికైనా ప్రజాస్వామ్యంలో హక్కు ఉంటుంది. మర్డర్ చేసినోనికే, హత్య చేసినోనికే ట్రయల్ నడుతుంది కోర్టులో. నా ఇంటి మీద దాడి, తహసీల్ చౌరస్తాల దాడి మీరందరూ కూడా చూసినారు. అదే రోజు నా మీద అఫిడవిట్ వేసి డిస్క్వాలిఫై చేయమని చెప్పి స్పీకర్ దగ్గర పిటిషన్ వేసిండ్రు. బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీకి నెలకు 5,000 రూపాయలు మా జీతం నుంచి కట్ అవుతాయి. కట్ అయితే నేను ఎన్నడూ ఆబ్జెక్షన్ చేయలే. ఎస్, నేను బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీ సభ్యున్నే, నేను ఆబ్జెక్షన్ చేయలే. నేను అంటున్నారు అఫిడవిట్ ఇచ్చిండు, అఫిడవిట్ వాస్తవమే, అఫిడవిటే కాదు నెలకు 5,000 కట్టినా భయ్. ఎలక్షన్ కోసమో లేకపోతే సొంత లాభం కోసం కాదు, జగిత్యాల అభివృద్ధే నా ఆరాటం. ఆ ఆరాటం కోసమే నేను పాటుపడుతున్నా. శ్రీనివాస్ యాదవ్ తెలుగుదేశంలో గెలిస్తే ఒక్కరిని తీసుకొని మంత్రి పదవి ఇవ్వలేదా టీఆర్ఎస్లో? అప్పుడు జ్ఞాపకం రాలేదా ఇవన్నీ? శ్రీనివాస్ యాదవ్ గారిని తీసుకోలేదా? నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపుకు నువ్వు కోరిన వాళ్ళని కొందరు కోరకపోవచ్చు, కోరకపోతే నేను చెయ్య. అంతకుముందు నాతో బీఆర్ఎస్ తోటి ఉన్న సహచరులు ఉన్నారు, వాళ్ళు కోరితే కూడా నేను సహాయం చేస్తా. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కాకుండా, ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉంటే.